హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు cut work బ్లౌజ్ ఎలా కుట్టాలి అని చెప్పేసి వీడియోలో చూపిస్తానండి. సో ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. లైనింగ్ అట్లాగే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఈ రెండు డిజైన్లు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా కరెక్ట్గా సెంటర్లో పెట్టుకొని మధ్యలో ఒక చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ క్లాత్కి కూడా మధ్యలో ఇట్లాగే చిన్న ఘాట్ అనేది పెట్టేసుకొని మనకు లైనింగ్కి తగ్గట్టుగా మనం మెయిన్ క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది వర్క్ చేసిన బ్లౌజ్ కాబట్టి నెక్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో చూడండి, ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ అనేది ఇంత ఎక్కువ గ్యాప్ అనేది వచ్చేసింది అనమాట. చూడండి, లైనింగ్ టక్స్ అట్లాగే మెయిన్ క్లాత్ టక్స్ ఈ రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనము మధ్యలో కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగ రివర్స్లో పెట్టేసుకొని ఈ రెండు డిజైన్లు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా చూసుకొని మనం ఎక్కడైతే చిన్న ఘాటు పెట్టుకున్నామో ఆ ఘాటుని పట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా చేయడం వల్ల నెక్ విడ్త్ అనేది తగ్గిపోయి మనకు లైనింగ్ బ్లౌజు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని మనకు నెక్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ మీకు మెయిన్ క్లాత్ ఇంకొంచెం నెక్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే మళ్ళీ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసి మధ్యలో ఇంకొక కుట్టు పట్టుకొని సీదా కుట్టేసుకుంటే మనకు నెక్ విడ్త్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకున్నాం కదా, మనకు నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ ఘాటు అట్లాగే మెయిన్ క్లాత్ ఘాటు సెంటర్లో పెట్టుకున్నాం కదా, ఈ రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఉండేలాగా చూసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే లైనింగ్ క్లాత్ అనేది పక్కకి జరగకుండా అక్కడే ఉండిపోతుంది అనమాట. అప్పుడు మనము డిజైన్ అనేది రౌండ్గా కుట్టుకోవచ్చు. సో ఇక్కడ వరకు అయితే నాకు నెక్ డౌన్ అనేది ఉంది. సో అక్కడ వరకు నేను ఇట్లా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత థ్రెడ్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని రివర్స్లో తిప్పేసుకొని మనము ఈ డిజైన్ పక్కనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇట్లాగా వీడియోలో చూపించినట్టు రౌండ్గా ఫస్ట్ మనం కుట్టు అనేది వేసుకోవాలి, తర్వాత cut work అనేది చేసుకోవాలి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టుంది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి టచ్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎట్లా కుడుతున్నానో. కింద మనకు లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ నిదానంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అట్లాగా ఫాస్ట్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను స్లోగా కుట్టుకుంటూ వస్తున్నా అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ డిజైన్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మనము పాదాన్ని లేపుకుంటూ సూదిని కిందికి దింపుకుంటూ ఇట్లాగా డిజైన్ చుట్టూనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇదంతా కూడా చాలా నిదానంగా చేసుకుంటూ రావాలండి. కుట్టడానికి కొంచెం టైం అనేది పడుతుంది. అందుకనే కదా కట్ వర్క్ మనీ అనేది ఎక్కువగా తీసుకునేది. నార్మల్ దానికి ఏంటంటే ఇదంతా రిస్క్ అనేది ఏది ఉండదు, రౌండ్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతే తొందరగా అయిపోతుంది. కాకపోతే ఈ కట్ వర్క్ డిజైన్స్ ఏంటంటే చాలా టైం తీసుకుంటాయన్నమాట. మనకు షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలాగ డిజైన్ పక్కనే సూదిని కుట్టుకుంటూ మిడిల్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ సూదిని పైకి లేపుకుంటూ మళ్ళీ ఇట్లాగా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుందన్నమాట. మీరు ఒకసారి వీడియోలో చూపించినట్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మంచి షేప్ అనేది వస్తుంది. కట్ వర్క్ కట్ వర్క్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. వాటికి ఇంకా కాస్ట్ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే ఇంకా టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇంకొంచెం డబ్బులు అనేది ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ముందే మీరు కస్టమర్ని అడిగి అప్పుడు మీరు ఈ కట్ వర్క్ అనేది చేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే తెలివిగా కట్ వర్క్ చేసిన తర్వాత టూ హండ్రెడే కదండి, టూ ఫిఫ్టీయే కదండి, మేము ఎందుకు ఇస్తాము అంతా అట్లా మాట్లాడతారు. అందుకని చెప్పేసి ఫస్టే మీరు కట్ వర్క్ షేప్లో కుట్టాలి అనుకున్నప్పుడు డబ్బులు ఎక్కువగా తీసుకుంటాము, లేకపోతే రౌండ్గా కుట్టేస్తాము అని చెప్పేసేయాలి. నేనైతే ఫస్ట్ అట్లాగే చెప్తాను, ఎందుకంటే నాకు రెండు మూడు షాక్లు ఇట్లాగే తగిలాయి అనమాట. కుట్టేసిన తర్వాత మనీ ఇవ్వకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి వాళ్ళని. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కస్టమర్ని అడిగి వాళ్ళకి ఎట్లా కావాలో అట్లాగా మీరు బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, డిజైన్ చుట్టూ ఇట్లాగా సూదిని లేపుకుంటూ రౌండ్గా ఇట్లాగా కుట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ నిదానంగా కుడుతున్నానండి. పై వరకు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చూసుకోండి కుట్టు సరిగా వచ్చిందా లేదా అనేది చూసుకొని, ఇప్పుడు ఈ డిజైన్ పక్కనే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఉండేలాగా చూసుకొని నెక్ అనేది ఇట్లాగా రౌండ్గా కట్ చేసుకోండి. కుట్టు పక్కనే మనం వేసిన కుట్టు అనేది అసలు కత్తెరకి తట్టొద్దనమాట. ఇప్పుడు చిన్నగా ఇలాగ ఘాట్లు పెట్టేసుకోండి. ఎక్కడైతే మనకు హాఫ్ మూన్ లాగా కనిపిస్తుంది కదా లోతుగా, అక్కడ ఇట్లాగ ఘాట్లు అనేది పెట్టేసుకోండి. ఇట్లా ఘాట్లు పెట్టుకునేటప్పుడు కూడా మనం కుట్టు వేసింది ఎక్కడ కూడా కట్ అవ్వద్దు అనమాట. అలా కట్ అయింది అనుకుంటే డిజైన్ అనేది పాడైపోతుంది, ఇంకా మీకు క్లాత్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి నిదానంగా మీరు చిన్న చిన్నగా ఇట్లాగ ఘాట్లు అనేది పెట్టేసుకోండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. నేను మాత్రం నిదానంగానే కట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వేళ్ళతోని ఇట్లాగా క్లాత్ని ఇట్లా పైకి ఎత్తుకుంటూ డిజైన్ అనేది షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ నాకు కుట్టు పడలేదనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ ఇట్లాగా కుట్టు అనేది వేసుకుంటున్నాను. అందుకే కొన్నిసార్లు జాగ్రత్తగా చూసుకొని కుట్టాలండి.
ఈ విధంగా మీరు కుట్టుకుంటే కనుక మీకు మనీ ఎక్కువగా తీసుకోవచ్చు. అట్లాగే మనకు cut work ఏదైనా కుట్టేసుకునే అంత ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. నార్మల్ బ్లౌజులు ఏముందండి, ఎవరైనా కుట్టేస్తారు. ఇట్లాంటి క్రిటికల్ బ్లౌజులు వచ్చినప్పుడు మనం కుట్టగలిగితేనే మనం అసలైన టైలర్స్, అంతే కదండి. మీరు చూడండి, నార్మల్గా ఒక బ్లౌజ్ కుట్టారనుకోండి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. కాకపోతే ఏదైనా కొంచెం డిజైన్ కానీ లేకపోతే ఎక్కువగా కష్టంగా అనిపించింది కుట్టేశారనుకోండి, ఆ రోజంతా కూడా భలే ఫీల్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఎక్కువగా క్రిటికల్గా ఉన్న బ్లౌజును చూజ్ చేసుకొని నాకు వస్తుందా రాదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ట్రై చేసి ఎట్లాగైనా ఆ బ్లౌజ్ కుట్టాలి అని చెప్పేసి ఫిక్స్ అయితే అయిపోతాను. బ్లౌజ్ విషయంలో కాదండి, ఏ విషయమైనా అంతే. ప్రతిదీ కూడా కొంచెం సీరియస్గా తీసుకొని దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది పెడతా అనమాట. సింపుల్గా ఉన్న వాటి మీద కుడితే అంత మజా అనేది ఉండదు కదా. సో ఇప్పుడు ఇలాగ మనకు డిజైన్ అనేది వచ్చేలాగా మీద కుట్ట అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ స్ట్రేట్గా కుట్ట అనేది వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకు షేప్ అనేది ఆల్రెడీ వచ్చేసింది. లేదు మేము పైన కూడా ఇట్లాగే cut work అనేది కుడదాము అనుకుంటే మీ ఇష్టం, అట్లా అయినా కుట్టేసుకోవచ్చు. సో ఇక్కడ ఏదైనా స్క్రూ డ్రైవరో లేకపోతే టెస్టరో ఏదో అట్లా పైన క్లాత్ క్లాత్ని ఇట్లాగ బయటికి తెప్పించుకుంటూ డిజైన్ అనేది ఇట్లాగ నీట్గా రౌండ్గా కుట్టేసుకోండి. మీకు చూపిస్తాను లాస్ట్లో ఎట్లా ఉంది అనేది. సో సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలి. అయిపోయిందండి కుట్టడము. చూడండి మనకు నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా బాగా కనిపిస్తుంది. మంచి నీట్గా వచ్చేసింది అనమాట బ్లౌజ్ కూడా. ఇప్పుడు మనము చుట్టూ పెద్ద కుట్ట అనేది వేసుకొని బ్యాక్ పట్ అనేది కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తున్నానండి. ఫస్ట్ హ్యాండ్స్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని ఇప్పుడు డిజైన్ని సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకోండి. అట్లాగే లైనింగ్ క్లాత్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల డిజైన్ అనేది మనకు చేతి చుట్టూ కూడా సేమ్ ఒకే విధంగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు కుట్టుతో ఇట్లాగే స్ట్రేట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. వీడియోలో క్లియర్గా చూడండి నేను ఎట్లా కుడుతున్నా అనేది. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ మీద మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, సో ఇక్కడ ఇలా వంకలుగా తిప్పుకుంటూ సూదిని పైకి కిందికి లేపుకుంటూ పాదాన్ని జరుపుకుంటూ మీరు ఈ వర్క్ అనేది ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసుకోవచ్చు. చూడండి నేను ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా అన్నమాట. టైం అనేది చాలా పడుతుందండి, చాలాసేపు అయింది ఈ బ్లౌజ్ కుట్టేసరికి. మామూలుగా one and one and half hour అట్లాగా పడుతుంది ఒక బ్లౌజ్ కుట్టాలి అని అంటే. కాకపోతే ఈ బ్లౌజ్ కుట్టేసరికి ఒక టూ అవర్స్ కంప్లీట్గా పట్టిందనమాట. ఎందుకంటే మనకు కరెక్ట్ షేప్ అనేది రావాలి కదా, అప్పుడే కస్టమరు సాటిస్ఫై అవుతారు, కస్టమర్ ఇచ్చిన డబ్బులకి మనం సాటిస్ఫై అవుతాము కరెక్ట్గా షేప్ అనేది వస్తే. నార్మల్గా కుడితే ఏంటంటే అసలు మనకు మనమే ఒప్పుకోమన్నమాట, నిజంగా అసలు ఈ షేప్ రాలేదు కదా, నేను అసలు ఈ మనీ తీసుకోవడానికి నేను ఎలిజిబుల్ కాదు అన్నట్టు మనకు ఆ ఫీల్ అనేది వస్తుంది. కాబట్టి ఇట్లాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మీరు cut work షేప్ అనేది కరెక్ట్గా తీసారనుకోండి, జస్ట్ ఇట్లాగ ఫింగర్తోని ఇట్లా పైకంటే మనకు షేప్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ షేప్ అనేది కరెక్ట్గా మనకు అట్లాగే రావాలి అనుకున్నప్పుడు ఈ ఎక్కడైతే కట్స్ ఉన్నాయో అక్కడ చేతి వేళ్ళతోని పైకి కిందికి ఇట్లా నొక్కినట్టు మీరు క్లాత్ని తిప్పేయండి. ఇలా వేయడం వల్ల మనకు కరెక్ట్ షేప్ అనేది అట్లాగే ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఐరన్ బాక్స్ లేదు కాబట్టి ఇట్లా తిప్పేసుకుంటే మనకు స్టిఫ్గా ఉండిపోతుంది అనమాట. బొటిక్ వాళ్ళు ఏంటంటే cut work చేసిన తర్వాత దాని మీద మంచిగా నీట్గా ఐరన్ చేసి పెడతారు. మన దగ్గర అది అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి నేను ఇలాగ సింపుల్గా కుట్టేస్తాను అనమాట. చూడండి హ్యాండ్స్ కూడా చాలా నీట్గా వచ్చాయి కదా, మంచి ఫినిషింగ్ అయితే వచ్చిందండి. లోపల కూడా చూడండి మనకు cut work షేప్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకు బ్యాక్ నెక్, హ్యాండ్స్, ఫ్రంట్ ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. నేను మొన్నటి వీడియోలో చూపించాను కదండి బ్లౌజ్, ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.